7 గంటల లోపలనే మన ఓట్లు పూర్తి కావాలి. రెండోది, ఓటుకి 5,000 10,000 ఇస్తారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఓటేస్తారా తమ్ముళ్ళు? అప్పుడే ఓట్లు కొనే ప్రారంభించారు. నేను ఒకటే, ఆ పాపిష్టి డబ్బులు తీసుకుంటే మీ జీవితాలు బాగుపడవు. అందుకే అడుగుతున్నా, 6 గంటలకు నిద్రలేయండి, స్నానం చేయండి, దేవుణ్ణి మొక్కోండి, సంకల్పం చేయండి. తర్వాత మీరు ఓట్లేసి గెలిపించండి. ఆ తర్వాత ఏం చేయాలని చేసి చూపిస్తామని మీ అందరికి తెలియజేసుకుంటూ, చాలా దిక్కల్లా నాయకులందరూ పార్టీలోకి వస్తున్నారు, అన్ని పార్టీల నాయకులు వస్తున్నారు స్వచ్ఛందంగా. కలిదిండి కృష్ణరాజు ఆయన కూడా పార్టీలోకి వస్తున్నారు. వారిని గట్టిగా స్వాగతం పలుకుతూ, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్తున్నా, మీరు గాని ఫ్యాన్కు ఓటేస్తే, పని చేస్తే మీ మెడకు ఉరేసుకున్నట్టే గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీ భూమి మీది కాదు, మీ భూమి మీ బిడ్డ అని చెప్పి జగన్ అయిపోతుంది. బిడ్డ బిడ్డని పెద్దల ఆస్తి కొట్టేయాలనుకుంటున్నాడు తమ్ముళ్ళు. అలాంటి దొంగ ఇతను, అలాంటి ఆయన అవసరం లేదని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.